ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఒక దేవతా శక్తి అతిథిగా మీ ఇంటికి వస్తుంది బిడ్డ. ఒక పరీక్ష పెట్టి ఒక సహాయం కూడా అడగబోతుంది. ఈ రహస్యాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా అదృష్టం దూరమైనట్లే, జాగ్రత్త అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజున మీ ఇంటికి దేవత రాబోతుందమ్మా. ఇక మీదట నువ్వు మట్టి పట్టుకున్నా సరే బంగారమే. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాత్రమే రహస్యంగా వినని ఎందుకన్నానంటే, ఒక దేవత మాత్రము నీకు కనిపించబోతుంది. మీ ఇంటికి మాత్రమే రాబోతుంది. మీకు ఒక పరీక్ష కూడా పెట్టబోతుంది. ఒక మెలుకు కూడా పెట్టబోతుంది. అవన్నీ కూడా నువ్వు ఏంటో తెలుసుకోవాలంటే నువ్వు మాత్రమే ఎవరికంటా పడకుండా వినాలి. అదృష్టవంతులకు మాత్రమే ఈ భాగ్యం కలుగుతుందమ్మా. ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా చెప్తాను కదా బిడ్డ, ఈ దేవత యొక్క అనుగ్రహం పొందడానికి నువ్వు ఏం చేయాలో తెలుసా? కొంచెం ఓపికగా విను తల్లి. ఈ రోజు నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చిందమ్మా. ఎప్పుడు కూడా అడిగేదానివి కదా, ఎప్పుడు ఈ శుభగడియలంటూ నీ జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజే ముహూర్తం పెట్టాను. ఇక మీదట అంతా కూడా నీకు మంచి జరుగుతుంది తల్లి. నీ జీవితం మారబోతుంది. ఇక ఏది పట్టుకున్నా సరే బంగారం అవుతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించని అనుకూల పరిణామాలైతే ఖచ్చితంగా చూస్తావమ్మా. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు ఆ అమ్మవారి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. నీ జీవితంలో సుఖాలు ఇవ్వడానికి ఆ స్త్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా నీ ఇంటికి వస్తున్నారు బిడ్డ. ఇక నువ్వు పడుతున్న కష్టాలకి విముక్తి చేయడానికి, ఆ దేవి నిన్ను అనుగ్రహించడానికి, ముందుగా నిన్ను పరీక్షించడానికి మీ ఇంటికి రాబోతుంది. నువ్వు ఈ పరీక్షల్లో నెగ్గితేనే నీ జీవితంలో ఉన్న సమస్త కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయమ్మా.
అదృష్ట తలుపులు తడుతాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి బాధకి కూడా, ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది ఆ అమ్మే ఇస్తుంది. నీకున్నటువంటి సమస్యల నుంచి నువ్వు విముక్తి పొందుతావు తల్లి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఆర్థికంగా నువ్వు ఎంతో ఎత్తుగా ఎదుగుతావు. డబ్బు సంపద అన్నదానికి లోటు లేకుండా ఉండబోతుంది. నీ జీవితంలో సిరి సంపదలు కురిపిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మ నీకు అన్నీ కూడా అనుకూలంగా మారేలా చేస్తుంది తల్లి. నీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకుంటే ఆ దేవి పెట్టిన పరీక్షల్లో నువ్వు ఖచ్చితంగా నెగ్గాలి బిడ్డ. ఎందుకంటే చాలాసార్లు పెద్దలు చెప్తూనే ఉంటారు కదా, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మినప్పుడు, ఆ భగవంతుని నమ్మినప్పుడు పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గితే నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీకు ఎక్కువగా కష్టాలు రావడం, కష్టాల్లో ఉన్న వారికి నువ్వు సహాయం చేసావా లేదా, అటువంటి రకాల పరీక్షలు ఆమె పెడుతుంది. ఆ సాయి కూడా పెడుతూ ఉంటాడు తల్లి. అయితే ఈ సమయంలో మహాలక్ష్మీదేవి నిన్ను పరీక్షించబోతుంది కాబట్టి ఈ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అమ్మ పెట్టే పరీక్షలో నువ్వు నెగ్గావంటే శ్రీ మహాలక్ష్మీదేవి నీకు అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుందమ్మా. నువ్వు ఏం చేయాలంటే నీకంటే పేదవాళ్ళు, నీకంటే ఎక్కువ సమస్యల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయు. అప్పుడు మీ ఇంటికి వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి నీ మనస్తత్వాన్ని చూసి చాలా సంతోషపడిపోయి నిన్ను అనుగ్రహిస్తుంది. అలాగే నీ ఇంటికి ఎవరైనా ఒక వ్యక్తి సహాయం కోసం వచ్చినా కానీ, లేదంటే తన ఏ రూపంలో ఇంటికి వచ్చి సహాయాన్ని అందించినా కానీ వారికి నీకు తోచినంత సహాయం చేయి తల్లి. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మీదేవి ఆ వ్యక్తి రూపంలో కాదు, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి నిన్ను సహాయం అడుగుతుంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆనందంగా సహాయం చేస్తే అమ్మవారు అనుగ్రహం ఖచ్చితంగా పొందుతావు. నీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు నువ్వు చూడగలుగుతావు. ఇక నువ్వు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో అది ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కానీ అందులో నువ్వు ఇన్నాళ్ళు కూడా నిరాశకు గురయ్యావు కదా. సరిగ్గా అందులో లాభాలు రాలేదని అనుకున్నా ఫలితాలు రాలేదని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆర్థిక పరిస్థితి నిలిచిపోయిందని, ఆర్థిక ఎదుగుదలిక జీవితంలో కుటుంబ సమస్యలు చిక్కుకొని అల్లాడిపోతూ ఎవరైతే ఉన్నారో అలాంటి నా బిడ్డలందరూ కూడా జీవితం అనేది మలుపు తిరగబోతుంది. అదృష్టం రాబోతుంది. అదృష్ట ఫలితాలు నువ్వు ఖచ్చితంగా సొంతం చేసుకుంటావు బిడ్డ. నీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి సకల శుభాలు పొందుతావు. ఆర్థికంగా కూడా మునుపెన్నడూ కూడా చూడని డబ్బుని, సంపదని, ఆస్తిని, హోదాని చూస్తావు. పేరు ప్రతిష్టలు కూడా నువ్వు చూస్తావు తల్లి. ఖచ్చితంగా అన్నీ కూడా అందుకుంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.